సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఆరో రోజు నగర సంకీర్తన శ్రీరామ జయరామ జయ జయ రామ జపముతో నిర్వహించడం జరిగింది. నగర సంకీర్తన ఈ రోజు మాణిక్ ప్రభు మందిరం నుండి ప్రారంభమై దేవర దాసమయ్య మందిరం మరియు భవానీ మందిరం చేరుకుని అక్కడ హనుమాన్ చాలీసా పారాయణం చేసి శ్రీరామ కళామందిరం చేరుకోవటం జరిగింది. గురునగర్ కాలనీ హనుమాన్ చాలీసా పారాయణ బృందం చిన్నారులతో కలిసి నగర సంకీర్తనలో పాల్గొనడం జరిగింది.
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.